నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మదర్సాలో భయంకరమైన విషయం వెలుగులోకి వచ్చిందట. మదర్సా టాయిలెట్లో నలభై మంది మైనర్ బాలికలని గుర్తించారట. ఇది లక్నోలోని bahraich జిల్లాలోని మదర్సాకి సంబంధించిన దారుణమైన విషయం. పహల్వారా గ్రామంలో గుర్తింపు లేని మదర్సా టాయిలెట్లో, అంటే ఆ మదర్సాకే గుర్తింపు లేదు, అసలు దేశవ్యాప్తంగా ఇలా గుర్తింపు లేని మదర్సాలు ఎలా ఎన్ని ఉన్నాయనేది మాత్రం బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గుర్తింపు లేని మదర్సాలలో ఈ మధ్యకాలంలో అక్రమంగా అనేక విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ పహల్వారాలో ఉన్న గుర్తింపు లేని మదర్సా టాయిలెట్లో నలభై మంది మైనర్ బాలికల్ని బంధించారట. మదర్సాలో చట్టవిరుద్ధంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు పదే పదే తమకు ఫిర్యాదులు అందాయని అధికారులు పేర్కొన్నారు. దీంతో తనిఖీలు నిర్వహించామని, ఈ సమయంలోనే టాయిలెట్లో బంధించిన మైనర్ బాలికలను గుర్తించినట్లు సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ పేర్కొన్నారు. తనిఖీల సమయంలో మొదట ప్రతిఘటన ఎదురైంది. కానీ అధికారులు పోలీసుల సహాయంతో పై అంతస్తుకు కూడా వెళ్లారు. టెర్రస్ మీద ఉన్న టాయిలెట్ తలుపును మహిళా పోలీసులు తెరిచినప్పుడు అమ్మాయిలు ఒక్కొక్కరుగా బయటికి వచ్చారు. వారిలో భయం స్పష్టంగా కనిపించింది. భయపడి స్పష్టంగా మాట్లాడలేకపోయారు కూడా అని అధికారులు ప్రకటించారు. మదర్సా దాదాపు మూడు సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్ లేకుండా నడుస్తున్నట్లు తేలిందని మైనారిటీ సంక్షేమ అధికారి మహమ్మద్ ఖలీద్ ప్రకటించారు. చట్టబద్ధతను నిరూపించే ఏ పత్రాలను కూడా మదర్సా బాధ్యులు చూపించలేకపోయారని, తప్పించుకున్నారని మండిపడ్డారు. మదర్సాలో ఎనిమిది గదులు ఉన్నప్పటికీ బాలికలు టాయిలెట్లో ఎందుకు దాక్కున్నారని ప్రశ్నించినప్పుడు గొడవ సమయంలో పిల్లలు భయాందోళనకు గురై లోపల తాళం వేసుకున్నారని అధికారులు పేర్కొన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో మదర్సాను మూసివేయాలని అధికారులు ఆదేశించారు. బాలికలను సురక్షితంగా ఇంటికి పంపించేయాలని కూడా ఆదేశించారు. వారి కుటుంబీకులు కూడా చేరుకున్నారని తెలిపారు. అయితే ఇంత జరిగినా పోలీసులు ఇప్పటికీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. సంక్షేమాధికారి ఫిర్యాదు చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని పోలీసులు ప్రకటించారు. అది అది మన గొప్పతనం, మన దేశ గొప్పతనం. కళ్ళ ఎదురుగా అక్రమ చర్యలు జరుగుతున్నట్టు ఆధారాలు వచ్చినా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాన్ని పూర్తిగా తనిఖీ చేయలేదు. అధికారులు దానికి సంబంధించి కంప్లైంట్ ఇస్తే మేము ఫైల్ చేస్తామని అక్కడ నాలుగు రోజులకి మొత్తం మారిపోయింది. ఇలా ఉంటే ఈ దేశం ఎప్పుడు మారుద్ది? ఈ దేశ భవిష్యత్ ఎప్పుడు మారుతుంది? మీరే చెప్పండి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.